శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి 115వ కీర్తన 14వ వచనం, యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నమ్మినటువంటి కుటుంబాలను, దేవుని నమ్మినటువంటి వ్యక్తులను ప్రభువు ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. ఈ లోకంలో ప్రభువును కలిగినటువంటి కుటుంబాలు ధన్యకరమైనటువంటివి. మిమ్మును మీ పిల్లల్ని వృద్ధి పొందిస్తానని సెలవిచ్చిన మాట. దేవుడు అబ్రహాంను ఏర్పాటు చేసుకొని తన సంతానాన్ని అభివృద్ధి చేశాడు, ఆశీర్వదించినాడు, దీవించినాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా ప్రభునందు భయభక్తులు కలిగి ఈ లోకంలో వర్ధిల్లాలని దేవుడు ఆశిస్తుంటున్నాడు. ఆయన ఆశీర్వాదం పొందుకొని సంఘంలో సమాజంలో వర్ధిల్లేటట్లు మనం కోరుకునవలెను. దేవుడు ఇస్సాకును దీవించినాడు, ఆశీర్వదించినాడు. కాబట్టి మన దైనందిన జీవితంలో ప్రభువును కలిగి ఈ లోకంలో దేవుడిచ్చే ఆశీర్వాదం పొందుకొని ఆయనకు మహిమ తెచ్చేటటువంటి కుమారునిగా కుమార్తెగా నివసించే ధన్యతా భాగ్యాన్ని మనం కోరుకునవలెను. దేవుడు వృద్ధిపరిచేవాడు. ఇస్సాకు ఆ దేశమందు ఉన్నవాడై అతడు విత్తనం వేసి అదే సంవత్సరం నూరంతల ఫలము పొందెను. తర్వాత వచనంలో చక్కని మాట వ్రాయబడి ఉన్నది. అదేమనగా, యెహోవా అతనికి తోడై ఉండెను కనుక అతడు క్రమక్రమంగా అభివృద్ధి చెందుతూ వచ్చెను అని రాయబడి ఉంది. క్రమక్రమంగా వృద్ధి చేసే దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా దేవుని యందు విశ్వాసం కలిగి ఈ లోకంలో భయభక్తులు కలిగి ప్రభువును కొనియాడుతూ ఆయన ఇచ్చే ఆశీర్వాదం పొందుకొని క్రమక్రమంగా అభివృద్ధి చెందుతూ దేవునికి మహిమకరంగా నివసించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడై ఉండి నడిపించి దీవించును గాక. ఆమేన్. మహోన్నతుడా, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వాక్యము ధ్యానించి ధన్యత ఇచ్చినందుకే మేము చెల్లిస్తూ ఆన్లైన్లో వీక్షిస్తున్న వారిని కూడా దీవించమని ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడై ఉండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.